మరో ఉత్తరం చూద్దామండి. కృష్ణకాంత్ ఈమెయిల్ ద్వారా రాస్తున్నారు. శ్రీ మహాలక్ష్మీదేవి నివాస స్థానాలు ఏవి తెలియచేయగలరు అంటూ రాస్తున్నారు.
మహాలక్ష్మీదేవి యొక్క ప్రభావం అనిర్వచనీయమైనటువంటి తత్వాన్ని మనకు ప్రసాదిస్తుంది. అందుకే ఆమెని ప్రతి వస్తువులో కూడాను పరమ పవిత్రవంతమైన భావనా పరంపరలో చూడాలి. పాలు mahalakshmi స్వరూపం. అందుకే మనం పాల ప్యాకెట్లు కూడా నేల మీద పడేయకూడదు. పాలవాడు వచ్చి పాల ప్యాకెట్లు నేల మీద పడేసి వెళ్తే మీరు వద్దు బాబు అట్లా చేయకు అని చెప్పేసి ఒక సంచి ఏర్పాటు చేసి ఆ సంచిలో వేసే విధానం అలవాటు చేసుకోండి. పాలు లక్ష్మీ స్వరూపం కదండి. అలాగే నీరు లక్ష్మీ స్వరూపం. ఆ నీరువే కనుక లేకపోయినట్టయితే ఈ సృష్టి లేదు కదా. అలాగే తేనె, పండ్లు ఇవన్నీ కూడాను లక్ష్మీ స్వరూపాలుగానే మనకు చెప్పడం జరిగింది. గో మహాలక్ష్మి లక్ష్మీ స్వరూపం. ఇంత గొప్ప విశేషకరమైనటువంటి ప్రభావం కలిగినటువంటి ఆ చక్కని తల్లి మనిషికి ఎక్కడ ఉంటే ఏ అదృష్టాన్ని ప్రసాదిస్తుందో కూడా శాస్త్రాల్లో చెప్పారు. లక్ష్మీదేవి తొడల మీద కనుక ఉన్నట్లయితే గృహయోగాలు సిద్ధిస్తాయి. ఆ తల్లి చేతుల మీద కనుక ఉన్నట్లయితే చాలా చక్కటి శిల్పతత్వం, మంచి ఆర్టిస్టిక్ ఫీచర్స్ వస్తాయి. అంటే కళాత్మకమైనటువంటి మనోభావాలతో విరాజిల్లుతాడు. కవిత్వం చాలా చక్కగా రాయగల సమర్థత ఉంటుంది. చెప్పగల సమర్థత మాత్రం ఆ తల్లి పెదిమల పైన ఉన్నప్పుడు. ఆ తల్లి నాలుక మీద గనక ప్రసరిస్తే తన విద్యతో అదృష్టకరమైనటువంటి ప్రభావంతో విరాజిల్లుతాడు. అంటే సిరి సంపదలతో తొలుగుతాడు. లక్ష్మీదేవి నెత్తి మీద మాత్రం ఉండకూడదు. నెత్తి మీద గనక ఉంటే అష్టదరిద్రాలు పడతాయని శాస్త్రం. అందుచేతనే లక్ష్మీదేవి విగ్రహాన్ని ఎప్పుడూ కూడా నెత్తిన పెట్టుకొని వెళ్ళకూడదు అన్నారు శాస్త్రవేత్తలు. ఇంత గొప్ప విశేషం ఉంది కాబట్టి ఆ చక్కని తల్లిని ఎట్లా నిన్నెత్తుకొందు నమ్మ అంటూ పాట పాడుతూ ఆ పర్వదినాల్లో చాలా చక్కగా చేతిలో పట్టుకొని ఆ తల్లిని అలా తీసుకువెళ్ళేటువంటి సాంప్రదాయం కనిపిస్తుంది. గృహప్రవేశం సమయంలో కూడాను లక్ష్మీదేవి ఫోటోను చాలా చక్కగా ఇట్లా పట్టుకొని వెళ్తారు, కానీ నెత్తిన పెట్టుకొని వెళ్ళరు. చాలా పొరపాటు. ఆ చక్కని తల్లి అంత విశేషవంతమైన ప్రభావాన్ని ఇస్తుంది కాబట్టి లక్ష్మీదేవి యొక్క స్థిర నివాసం ఎక్కడ అంటే గృహిణి యొక్క నుదిటి బొట్టు పాపడి బొట్టులో ఉందిట.
ఏ గృహిణి నిత్యం కూడాను నిద్ర నుంచి లేస్తూనే తన చేతులు చూసుకొని కరాగ్రే వసతే లక్ష్మీ కరమధ్యే సరస్వతి కరమూలేతు గోవింద ప్రభాతే కరదర్శనమని కళ్ళకద్దుకొని నమస్కారం చేసి దంతధావనం చేసుకున్న పిదప చక్కగా నుదుట బొట్టు పెట్టుకొని పాపట్లో బొట్టు పెట్టుకుంటుందో అక్కడ లక్ష్మి స్థిరత్వం కలిగి ఉంటుంది. అందుకే ఇంటికి దీపం ఇల్లాలే, గృహమే కదా స్వర్గసీమ. ఇంటికి దీపంతో పాటు లక్ష్మీ స్వరూపం గృహలక్ష్మి ఇల్లాలే అన్నారు. అందుకనే లక్ష్మీదేవి ఇంటి ఇల్లాల యొక్క ప్రభావం పైన ఆధారపడి ఉంటుంది అని శాస్త్రం. గడపలో లక్ష్మీదేవి ఉంది, అందుకే గడప మీద కాలు పెట్టి ఎక్కకూడదు. గడపని దాటాలి తప్ప కాలు పెట్టి ఎక్కితే చాలా అరిష్టం వస్తుంది. గడపని దాటండి అంటారు కానీ గడప మీద కాలు పెట్టి రండి బాబు లోపలికి అనరు. గడపకి నిత్యం కూడాను ఉదయాన్నే లేచి ఇటువైపు ఒక పువ్వు అటువైపు ఒక పువ్వు పెట్టి నమస్కారం చేస్తే మీ ఇంట్లోకి లక్ష్మీదేవి సరాసరి వచ్చి మీ బీరువాలో కూర్చుంటుంది కదలకుండా. ఇది సత్యం. అలాగే ప్రతి శుక్రవారం గడపకి గనక పసుపు రాసి కుంకుమ పెడితే లక్ష్మీదేవి వెంటనే లోపలికి వస్తుంది. గడప మహాలక్ష్మి అన్నారు. అందుకే ఈ మధ్యకాలంలో గడప లేకుండా నిర్మాణాలు చేస్తున్నారు చాలామంది, చాలా పొరపాటు చేస్తున్నారు. గడపలతోనే గృహ నిర్మాణాలు చేసుకోవాలి. ద్వారాలు పెట్టినప్పుడు గడపలు లేకుండా ద్వారాలు పెట్టడం అంత సబబైన విషయం కాదు. ఇది లక్ష్మీదేవికి అనుగ్రహం కాదు అనే విషయాన్ని కూడా గుర్తిరుగుతూ, లక్ష్మీదేవి ఇందుగలడందులేడను సందేహము వలదు అన్న చందంగా పరిశుభ్రమైనటువంటి వాతావరణం ఎక్కడుంటుందో అక్కడల్లా లక్ష్మీదేవి. పరిశుభ్రవంతమైనటువంటి ప్రభావాలు ఎక్కడుంటాయో అక్కడల్లా లక్ష్మీయే. ప్రకృతి మాత ఒడి అంతా లక్ష్మీయే. అందుకనే ఓం ప్రకృత్యే నమః అన్నారు. ప్రకృతిని పరిరక్షించేటువంటి వ్యక్తికి తప్పనిసరిగా లక్ష్మీదేవి అనుగ్రహం వస్తుంది. అందుకే వృక్షో రక్షతి రక్షిత అన్నారు. వృక్షాలు దేవతా స్వరూపాలు కదా. వేప చెట్టుని ప్రతి శుక్రవారం పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టి నమస్కారం చేస్తే లక్ష్మీ స్వరూపం. ఇంత గొప్ప విశేషాంశం లక్ష్మీదేవి యొక్క అంశతత్వాల్లో దాగిన పరమార్థాలుగా చెప్పాలి. అందుచేత ఆ తల్లి కరుణాల వల్లి, ఆ తల్లి యొక్క ఆశీస్సులు మనం సంపాదించుకోవటానికి కావాల్సింది పరిశుభ్రతాతత్వం. ఏ వ్యక్తి అయితే పరిశుభ్రవంతమైనటువంటి ప్రభావాల్ని కలిగి ఉంటాడో ఆ వ్యక్తికి లక్ష్మీ కటాక్ష సిద్ధి కలుగుతుంది.